గుంటూరు తూర్పు నియోజకవర్గ M.L.A నజీర్ అహ్మద్ సోమవారం ప్రగతి నగర్ ప్రాంతంలో పర్యటించారు. డ్రైనేజీలు, రహదారులు అధ్వానంగా మారాయని, వీధి దీపాల వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉందని స్థానికులు నజీర్ అహ్మద్ వద్ద ఆవేదన వ్యక్తం చేశారు. ఈ క్రమంలో నజీర్ అహ్మద్ మాట్లాడుతూ రానున్న పదిహేను రోజుల్లో ప్రగతి నగర్లో మంచినీటి సమస్యతో పాటు మౌలిక సదుపాయాల కల్పన కోసం కృషి చేస్తామని వారికి భరోసా ఇచ్చారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, జీఎంసీ సిబ్బంది ఈ పర్యటనలో పాల్గొన్నారు.
చేస్తా ఉంటున్నారు. కాలువలు ఏంటంటే వస్తామని చెప్పి వీళ్ళు ఉన్నారు కదా, వీళ్ళు కలెక్ట్ చేస్తారు. మీరు ఇవ్వాలంటే ఒక ట్యాక్స్ కనెక్షన్ ఇవ్వాలని అన్నారు కదా, ఇక్కడ దాకా తీసుకుని వచ్చిన వాడి దగ్గర ట్యాక్స్ లేకపోతే మీరు ఇవ్వరు కదా. మీ ప్రగతి నగర్లో ఎనిమిది వందల ఎనభై వెయ్యి రాజా మన ఇచ్చారు. మిగతా ఇళ్ళకు కూడా రేపు ఎల్లుండో. సరే ఒక్క నిమిషం, మూడు రోజులు వచ్చేయమ్మా. మూడు రోజులు చేసి ముందు ఆ ఆర్ఐ గారితో వాళ్ళతో మాట్లాడదాం. రోడ్స్ కానీ డ్రైనేజ్ కానీ
एक आता है, एक एक पचास रुपये आता है।
అంత ఎక్కడ ఉంటుంది? నేను దాటితే అందరు దాటాలి కదా.
వర్షం వస్తే ఇంకా మోకాళ్ళు.
రోడ్లు వేసినా ఉపయోగం ఏముంది? దీనిలో ఖాళీ సైట్లలో ఉండి.
ఏదో బల్ల లాంటి కట్టేసుకుని అది తీసేయాలి, మీ ఖర్చు డబుల్ వేస్ట్. ఈరోజు గుంటూరు నగరంలో దాదాపు పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ప్రగతి నగర్ ప్రాంతంలో వందలాది కుటుంబాలు, దాదాపు వెయ్యి కుటుంబాలు నివసించేటువంటి ప్రాంతానికి పద్దెనిమిది సంవత్సరాల్లో కనీసం రోడ్లు, డ్రైన్లు, వీధి దీపాలు లేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. నిత్యం ఒక్క చినుకు వాన పడితే ఇళ్లలోకి మురికి నీరు చేరి అనేక రకాల జ్వరాలకు ఈరోజు ఈ ప్రాంతం నిలయమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. కని కనీసం ఇప్పటికీ అనేక సార్లు కార్పొరేషన్ అధికారులు కానీ అలాగే నాయకులు కానీ సం ఇక్కడికి వచ్చి పలకరించినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ ఎక్కడ కూడా ఒక్క ఒక్క పాయింట్ కూడా అభివృద్ధి చేయనటువంటి పరిస్థితులు. ఈరోజు పూర్తిగా ఈ ప్రాంతంలో పర్యటించి ముఖ్యంగా ఇక్కడ నివసిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా సూపర్ స్ట్రక్చరల్ ట్యాక్స్ కింద ట్యాక్స్ వేసేటువంటి కార్యక్రమంతో పాటు ప్రతి ఇంటికి కూడా సురక్షితమైనటువంటి మంచినీరు అందించేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. అధికారులందరూ కూడా దానికి సంసిద్ధులై రాబోయేటువంటి పది పదిహేను రోజుల్లో ప్రతి ఇంటికి కూడా సురక్షితమైనటువంటి నీటి కలెక్షన్ని ఇప్ప ఇప్పించడం, సూపర్ స్ట్రక్చరల్ ట్యాక్స్ వేయడం, అలాగే ఖాళీ ఉన్నటువంటి ఏదైతే స్థలాలు ఉన్నాయో వాటిలన్నింటిలో కూడా మినిమం వాళ్ళు మెయింటెనెన్స్ అంటే మినిమం మెయింటెనెన్స్ చేసేటువంటి దిశగా ఈ మూడు ప్రయత్నాలు కూడా ప్రగతి నగర్లో పదిహేను రోజుల్లో చేయబోతా ఉన్నాం. దీనికి ప్రగతి నగర్లో నివసిస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని, అలాగే ముఖ్యంగా తెలుగుదేశం జనసేన నాయకులందరూ కూడా దీనిలో సమిష్టిగా భాగస్వాములై అధికారుల దృష్టికి ప్రజా సమస్యలను తీసుకుని వెళ్తాం. ప్రతి ఒక్క సమస్య మీద కూడా అవగాహన చేసుకొని కావాల్సినటువంటి కార్యక్రమాలన్నీ కూడా శ్రీకారం చుడతామని చెప్పి తెలియజేస్తూ, ముఖ్యంగా ప్రగతి నగర్కి ఒక మహర్దశ రాబోతా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజలందరూ కూడా వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ మీకు కావాల్సినటువంటి మౌలిక వసతులను అభివృద్ధి చేసేటువంటి క్రమంలో మీరందరూ కూడా ప్రతి ఒక్క డాక్యుమెంట్ని కూడా అధికారులకు వెంటనే ఇచ్చి పూర్తిగా సహకరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మీరెవ్వరు కూడా ఎటువంటి అధికారికి కానీ పార్టీ నాయకులకు కానీ లేకపోతే ఎవరు మధ్యవర్తులకు కానీ ఒక్క రూపాయి అవసరం లేకుండా మీకు కావాల్సినటువంటి కార్యక్రమాలు చేసే బాధ్యత నాది అని చెప్పి మీ అందరూ కూడా హామీ ఇస్తూ తప్పకుండా మీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుకుంటా ఉన్నా.